Hi hello welcome to E96 Entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మన మాజీ cm kcr సార్ ప్రయాణిస్తున్న convoy కి ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది. convoy ముందుంది, దాని వెనకాల చాలా కార్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఇన్నోవా క్రిస్టా కానీ ఫార్చునర్ కార్స్ కానీ ఇలాంటి కార్స్ అయితే ఉన్నాయి. అవి వాటి వెనకాల అయితే ఉన్నాయన్నమాట. ఈ convoy లో వెళ్తుండగా దాదాపు మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు అనమాట. వేములపల్లి దగ్గర అద్దంకి నార్కట్పల్లి రహదారిలో ఉన్నప్పుడు అక్కడ భోజనం చేశారు. భోజనం చేసి అక్కడ నుంచి convoy ని మళ్ళీ స్టార్ట్ చేశారు. ఎక్కడికి అంటే మిర్యాలగూడకి వెళ్ళడానికి అక్కడ నుంచి ప్రయాణం అయ్యారనమాట. ఆ ప్రయాణంలో వారికి ఏం జరిగింది అంటే ఇక్కడ మనం చూడొచ్చు, సడన్గా వాళ్ళకి ముందు ఒక స్పీడ్ బ్రేకర్ కానీ ఏదైనా ఉండొచ్చు, లేదు అంటే ఎవరినైనా చూస్తూ అక్కడ సడన్గా ఒక బ్రేక్ అయితే వేసి ఉండొచ్చు. ఆటోమేటిక్గా మనం చూస్తూ ఉంటాం ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి. ఇక్కడ కార్లు అయితే మనం క్లియర్గా చూడొచ్చు. ఒకసారి విజువల్స్ ప్లే చేస్తాను చూడండి. యాక్చువల్లీ మనం ఈ రూట్ చూసుకున్నట్లయితే ఈ రూట్ కొంచెం చిన్నగా ఉంటుందన్నమాట. ఈ రోడ్లలో దాదాపు ఇక్కడ ఎన్ని కార్స్ ఉన్నాయి చూడండి, అటు ఇటు మిడిల్లో ఇట్లా 3 రోస్ 3 లైన్స్లో ఇక్కడ ఫామ్ అయి ఉన్నాయన్నమాట కార్స్ అన్నీ కూడా. ఇక్కడ వీళ్ళు వెళ్తున్నప్పుడు ఇంత చిన్నగా ఉంది కాబట్టి సడన్గా వీళ్ళకి ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ రోడ్ దగ్గర కూడా ఎలా ఉందనేది. వాళ్ళు సడన్గా బ్రేక్ వేశారు. ఆ బ్రేక్ వేయడంతో ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి అట్లా దాదాపు 10 కార్లు డ్యామేజ్ అయ్యాయి అనమాట. అది ఎంత బలంగా ఢీకొంటే ఇంత పెద్ద గాయాలు అవుతాయి అనేది ఒకసారి చూడండి. కార్లకైతే ఇక్కడ చూడొచ్చు మనం, ముందు సైడ్ చాలా బలంగా ఢీకొట్టిందనమాట. ఇంత బలంగా ఢీకొట్టడం వల్ల ఇక్కడ చూడండి, ఇది ఒకటి విజువల్. దీని తర్వాత ఇంకోటి చూడండి, ఒకదాని వెనకాల ఒకటి ఢీకొట్టిందని చెప్తూ వచ్చాను కదా నేను. అలా కంటిన్యూగా దాదాపు ఒక 10 కార్లు అనమాట. ఇందులో ఒక అదృష్టం ఏమని చెప్పుకోవాలి అంటే ఇక్కడ కార్లకు మాత్రమే ఇలాంటి ఇప్పుడు జరిగాయి కదండి, మనం ఇక్కడ చూస్తూ వచ్చాం. ఆపద అనేది జరిగింది తప్ప మనుషులకు ఎవరికి కూడా ఏమీ కాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి అనుకుంటే కేసీఆర్ సార్కి అయితే ఏమీ కాలేదు, ప్రమాదం తప్పిందనే చెప్పుకోవాలి అని చెప్పి చాలామంది మాట్లాడుతూ వస్తున్నారు. సో మన కేసీఆర్ సార్, మాజీ కేసీఆర్ సార్ ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఎంపీకి ఇప్పుడు మన రేవంత్ రెడ్డి సార్ వచ్చిండు. రేవంత్ రెడ్డి సార్ ఇచ్చిన హామీలు ఇంకా నెరవేరుస్తలేడు. ఎంపీగా నేను గెలుస్తాను నెరవేరుస్తా అని చెప్పిండు. ఒకవేళ మీరు మమ్మల్ని ఎంపీగా గెలిపిస్తే మాత్రం తప్పకుండా మేము వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలు వాటన్నిటిని ముక్కుపిండైనా మేము మీ అందరి కోసం వసూలు చేపిస్తామని చెప్పేసి మరి సార్ యాత్ర చేద్దామని అయితే అలా convoy అయితే స్టార్ట్ చేసిండు. మరి మిర్యాలగూడ వెళ్ళే రూట్లో ఈ ఆపద అయితే జరిగిందనమాట. సో వాళ్ళు భోజనం చేసి స్టార్ట్ అయ్యారు. స్టార్ట్ అయిన వెంటనే ఇలా జరగడం కొంచెం వారు పాపం అక్కడికక్కడే అయినా కూడా కేసీఆర్ సార్ ఏం చేశారు అంటే ధైర్యం తెచ్చుకొని ఒక కాసేపు ఆగి అక్కడ ఏం జరిగిందనేది చూసి మళ్ళీ వెంటనే మిర్యాలగూడకి స్టార్ట్ చేశారనమాట. అంటే ఇప్పుడు కేసీఆర్ సారు ప్రజల కోసం ఎంత చేస్తున్నారో వాళ్ళని కొంతమందితో మాట్లాడడం జరిగింది, అక్కడ ఉన్న ఆపదలు తెలుసుకోవడం జరిగిందని చెప్పి కూడా చాలామంది మాట్లాడుతూ వస్తున్నారు. అండ్ ఇక్కడ ఈ విజువల్స్ అయితే మనకు క్లియర్గానే కనిపిస్తుంది కదండి. ఈ ఫస్ట్ కార్కి అయితే చాలా డ్యామేజ్ అయింది, ముందు ఇక్కడ మనం చూస్తుండొచ్చు. సో ఇదండి జరిగింది. కానీ అక్కడ ప్రమాదం త్రుటిలో తప్పిందనే చెప్పుకోవచ్చు అనమాట. సో దీనిపైన అసలు అక్కడ ఏం జరిగింది ఇంకా అనేది కూడా చాలామంది అక్కడ చూసిన వాళ్ళు చాలా విజువల్స్ అయితే తీస్తూ వచ్చారు. ప్రస్తుతానికైతే మనకున్న అప్డేట్ అయితే ఇదండి. సో అంటే కీప్ వాచింగ్.